రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన నిర్వాసితుల్ని నాటి వైకాపా ప్రభుత్వం దుర్భర స్థితిలోకి నెట్టింది. ఇదిగో పరిహారం అంటూ బలవంతంగా పునరావాస కాలనీకి తరలించేసింది. రెండేళ్లైనా పరిహారం లేదు. పునరావాస కాలనీల్లో కనీస వసతులు లేవు. కూటమి ప్రభుత్వం అయినా న్యాయం చేయకపోతుందా అని నిర్వాసితులు కొండంత ఆశతో ఎదురుచూస్తున్నారు.
రెండు వేల ఇరవై రెండులో గోదావరి వరద పోటెత్తి పోలవరం విలీన మండలాల్ని ముంచెత్తింది. ముంపు గ్రామాల ప్రజల్ని నాటి ప్రభుత్వం బలవంతంగా పునరావాస కాలనీలకు తరలించింది. నెల రోజుల్లోనే are and are package సొమ్మును బ్యాంకు ఖాతాలో జమ చేస్తామంటూ మాయమాటలు చెప్పింది. అప్పటి సీఎం జగన్ స్వయంగా వెళ్లి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ చివరి నాటికి కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా పరిహారం చెల్లిస్తామని నమ్మబలికారు. ఆయన్ను నమ్మిన వీళ్లంతా ఓ రకంగా అరణ్యవాసం చేస్తున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పరిధిలోని చల్లావారిగూడెం పునరావాస కాలనీలో ప్రస్తుత పరిస్థితి ఇది. జిల్లాలో ఇదే అతిపెద్ద పునరావాస కాలనీ. దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ఇక్కడ ఇల్లు కేటాయించారు. వేలేరుపాడు, కుక్కునూరు మండలాలకు చెందిన నిర్వాసితుల్ని ఇక్కడకు అప్పట్లో బలవంతంగా తరలించారు. కనీస సౌకర్యాలు కల్పించకుండా గాలికొదిలేశారు. ఒకటి రెండు రోడ్లు మినహా అన్నీ మట్టి రోడ్లే. అవి వర్షాలకు కోతకు గురైనా మరమ్మతు చేయించలేదు. నిర్వహణ లేక కాలనీ మొత్తం పిచ్చి మొక్కలతో నిండిపోయింది. రవాణా సౌకర్యం లేదు. ఏ అవసరం వచ్చినా జంగారెడ్డిగూడెం వెళ్లాలి. బస్సులు లేకపోవడంతో ఆటోలకే రెండు నుంచి మూడు వందల వరకు ఖర్చు చేయాల్సి వస్తోంది.
జగన్ గారి ప్రభుత్వంలో మీరు ఇక్కడ నుంచి తరలి వెళ్ళిన ఒక నెలలోనే మీకు అమౌంట్ ఇస్తా అన్నారు. Are and are package కానీ హౌస్ స్ట్రక్చర్స్ కానీ పూర్తి సంపూర్ణమైన ప్యాకేజ్ ఇస్తా అన్నారు. కానీ ఆ రెండు సంవత్సరాలు కూడా కాలయాపన చేసి ఒక్క రూపాయి కూడా వేయలేదు. మాకు ప్రజెంట్ ఇక్కడ ఉన్న సమస్యలు జీవనోపాధి కోల్పోయి చాలామంది కూడా అప్పుల పాలయ్యి ఉన్నారు. ప్లస్ రోడ్లు ఒకటి బాగోలేదు. ఆఫీసర్లు ఎవరికి చెప్పినా కానీ దాని మీద రియాక్షన్ లేదు. స్కూళ్ళు ట్రాన్స్పోర్ట్కి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు.
రోడ్లు ఏముందండి, అక్కడెక్కడో జనాలు లేని చోట రోడ్లు సీసీ రోడ్లు వేశారు. ఇక్కడ జనం తిరిగే చోట రోడ్లు లేవు, ఏమీ లేవండి. అక్కడ నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ మన ఉపాధి లేక ఏ పని లేక మళ్ళీ వెనక్కి తిరిగి కొంతమంది వెళ్ళిపోయారు. ఆ ఉన్న ఇల్లులు ఎట్లా ఉన్నదంటే చెత్త అంతా ఎదిగి పాములు గీములు అన్నీ తిరుక్కుంటా తిరుగుతూ ఉన్నాయి. చాలా చికాకుగా ఉంది.
రెండేళ్లుగా ఉపాధి లేక నిర్వాసితుల ఆర్థిక పరిస్థితి దిగజారుతోంది. ఇక్కడికి రాకముందు సొంతూల్లో వ్యవసాయం చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవారు. ఇప్పుడు ఉపాధి పనులకు వెళ్లి పొట్టపోసుకుంటున్నారు. చిన్న పరిశ్రమలు నెలకొల్పితే బతుకు తెరువు ఉంటుందని నిర్వాసితులు కోరుతున్నారు. కూటమి ప్రభుత్వమైన are and are package డబ్బు త్వరితగతిన అందిస్తే కాస్త నిలదొక్కుంటామని నిర్వాసితులు వేడుకుంటున్నారు.
జనాలు ఉన్న కాడే కరెంట్ లేదండి. లేని కాడ జనాలు లేని కాడ కరెంట్ ఇచ్చారండి. రోడ్డు కానీ పెద్ద రోడ్లు గట్టిగా అనిపించలేదండి. ఇల్లు కానీ కుర్తున్నాయండి. ఇల్లు కానీ గట్టిగా లేవండి. పని పాట లేదు. డబ్బులు పడ్డోళ్ళు కొంచెం కూర్చొని తింటారు. డబ్బులు పడిన వాళ్ళు కట్టం ఎక్కడ పని దొరుకుతుందని పని గురించి వెళ్తున్నారు. అసలు మమ్మల్ని పట్టించుకునే ఆదుడు లేదండి.
ఫ్యాక్టరీలు పెట్టి అలాంటివి ఉంటే బాగుంటుంది. కానీ మరి ఇక్కడ ఏమీ లేదు. మరి ఏం జరుగుద్దనేది తెలియదు. ప్రస్తుతం ఏమీ లేదు, ఖాళీగా ఉంటున్నాం.
ఇక్కడికి వచ్చాక అందరూ ప్యాకేజీ పడుతుంది అని ఆలోచనతో వచ్చారు. ఎవరికీ పడలేదండి. కటుకూరు గ్రామ వాసులకి ఇంకా అరవై మంది అరవై మంది చిల్లర ఉంటారండి. ఎవరికి ప్యాకేజీల వల్ల మాకు ప్యాకేజీలు కొట్టేసి ఈ ప్రభుత్వంలో ఉన్న మాకు చంద్రబాబు గారి ప్రభుత్వంలో మాకు ఒక నమ్మకం ఉంది. ప్యాకేజీలు ఆరున్నర ఇంటి ఆలోచన కొట్టేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
చోరు బియ్యం ఇస్తాను, అది తినకుండా బతుకుతున్నాం ఉప్పు కారం వేసుకుని. Are and are package అండి, ఇంటి వాల్యుయేషన్, మాకు ఉపాధి ఇక్కడ కనిపించాలి. దేవుడి దేవాల ఈ గవర్నమెంట్ అని చేస్తే సంతోషపడతాం.
గత ఐదేళ్లు నిర్లక్ష్యానికి గురైన తమకు కూటమి ప్రభుత్వమైనా మంచి చేయకపోతుందా అని నిర్వాసితులు ఆశగా ఎదురుచూస్తున్నారు.